టాలీవుడ్లో అనేక మంది లేడీ యాక్టర్స్ ఉన్నారు. మరి వారి భర్తలు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, ఎవరు సినీ రంగంలో ఉన్నారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోని వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu యూట్యూబ్ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్లో ఉన్న లేడీ యాక్టర్లలో ఒకరు సనా. ఈమె ఎన్నో సినిమాల్లో ఎన్నో పాత్రలు చేసి అలరిస్తూ ఉంటారు. సనా భర్త పేరు సదత్. ఈయన హైదరాబాద్లో వ్యాపారవేత్తగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ ప్రియా. ఈమె ఎన్నో తెలుగు సినిమాల్లో నటిస్తూ మురిపిస్తూ ఉంటారు. ప్రియా భర్త పేరు వెంకట్ కిషోర్ మాచిరాజు. ఈయన కూడా బిజినెస్ మ్యాన్గా పలు వ్యాపారాలు చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ ఝాన్సీ. తన యాక్టింగ్తో ఎన్నో పాత్రలకు ఈమె ప్రాణం పోశారంటే అతిశయోక్తి కాదు. అయితే ఝాన్సీకి టాలీవుడ్లో యాంకర్ కమ్ నటుడైన జోగి నాయుడుతో పెళ్లి జరిగింది. కొన్నాళ్ల పాటు వారి సంసారం బాగానే సాగిన తర్వాత మనస్పర్ధలు వచ్చి ఝాన్సీ జోగినాయుడు విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత ఝాన్సీ మరో పెళ్లి చేసుకోలేదు. కానీ జోగినాయుడు మాత్రం మరో పెళ్లి చేసుకున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ హరితేజ. తన ఎనర్జెటిక్ యాక్టింగ్తో ఎన్నో సినిమాలు చేస్తూ ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అయ్యారు ఈమె. హరితేజ భర్త పేరు దీపక్. ఈయన జిమ్ కోచ్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ శ్యామల. ఈమె తన అందంతో సెలెక్టివ్గా సినిమాలు చేస్తూ అలరిస్తూ ఉంటారు. శ్యామల భర్త పేరు నరసింహ. ఈయన కూడా నటుడే. టాలీవుడ్లో పలు సినిమాలతో పాటు పలు టీవీ సీరియల్స్లో ఈయన నటిస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ గాయత్రి భార్గవి. ఈమె డీసెంట్ రోల్స్లో నటిస్తూ మంచి గుర్తింపు సాధించారు. ఈమె భర్త పేరు విక్రమ్. ఈయన ఆర్మీ ఆఫీసర్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ అనితా చౌదరి. తన నటనతో సినిమాల్లో పలు విభిన్నమైన పాత్రలు చేసి మంచి గుర్తింపును సాధించారు ఈమె. అనితా చౌదరి భర్త పేరు సుందర్. ఈయన ఒక ఎన్ఆర్ఐ, అమెరికాలో జాబ్ చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ అనసూయ. యాంకర్గా కెరీర్ ప్రారంభించి టాలీవుడ్లో ఎన్నో సినిమాల్లో గుర్తుండిపోయే పాత్రలు పోషిస్తున్నారు ఈమె. సెలెక్టివ్గా సినిమాలు చేస్తూ ముందడుగు వేస్తున్నారు. అనసూయ భర్త పేరు శశాంక్ భరద్వాజ్. ఈయన ఫైనాన్షియర్ కమ్ ఇన్వెస్ట్మెంట్ ప్లానర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ సుజిత. నటించింది తక్కువ సినిమాల్లోనైనా పాత్రలకు హుందాతనం తెస్తారు ఈమె. సుజిత భర్త పేరు ధనుష్. ఈయన సీరియల్ డైరెక్టర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ కవిత. ఈమె తన డిఫరెంట్ డైలాగ్ డెలివరీతో ఎన్నో సినిమాల్లో ఎన్నో పాత్రలు చేసి మరిపించారు. కవిత భర్త పేరు దశరథ్ రాజ్. ఈయన సింగపూర్లో వ్యాపారవేత్తగా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ నదియా. ఎన్నో సీరియస్ పాత్రల్లో జీవించి ఆ పాత్రలకే వన్నె తెచ్చారు ఈమె. నదియా భర్త పేరు శిరీష్ గోడ్బోలే. ఈయన ముంబైలో బిజినెస్ మ్యాన్గా ఉన్నారు.
అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ అర్చన. సీరియస్ పాత్రలు, సిల్లీ పాత్రలు కూడా ఇట్టే పోషిస్తారు ఈమె. అర్చన భర్త పేరు అనంత్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ జయసుధ. తన సహజ నటనతో ఎన్నో విభిన్నమైన పాత్రలు పోషించి తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నత స్థానంలో ఉన్నారు జయసుధ. ఈమె భర్త పేరు నితిన్ కపూర్. ఈయన బాలీవుడ్లో సినీ నిర్మాతగా ఉండేవారు. అయితే పలు ఆర్థిక కారణాల వల్ల ఈయన ఆత్మహత్య చేసుకుని మరణించారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ తులసి. ఎన్నో తెలుగు సినిమాల్లో నటించారు ఈమె. తులసి భర్త పేరు శివమణి. ఈయన కన్నడ చిత్ర పరిశ్రమలో సినీ డైరెక్టర్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ రోహిణి. ఏ పాత్ర ఇచ్చినా దానికి వంద శాతం న్యాయం చేస్తారు రోహిణి. అయితే ఈమెకు టాలీవుడ్లో ఒకప్పుడు విలన్గా నటించి ఆకట్టుకున్న రఘువరన్కు పెళ్లి జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల వారు విడాకులు తీసుకుని విడిపోయారు. అయితే పలు కారణాలతో రఘువరన్ కన్ను మూయడం బాధాకరమనే చెప్పాలి. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ పవిత్ర లోకేష్. ప్రస్తుతం టాలీవుడ్లో బిజీ ఆర్టిస్ట్గా ఉన్నారు ఈమె. అయితే ఈమెకు కన్నడ చిత్ర పరిశ్రమలో నటుడైన సుచేంద్ర ప్రసాద్తో పెళ్లి జరిగింది. కానీ వారి మధ్య మనస్పర్ధలు వచ్చి ఆయనకు దూరమయ్యారు పవిత్ర లోకేష్. అటు తర్వాత టాలీవుడ్లో యాక్టర్ అయిన నరేష్తో ప్రేమలో పడ్డారు పవిత్ర లోకేష్. ఇద్దరు కలిసి లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నారు. ఆ విషయాన్ని వారు పలు షోలలో కూడా వెల్లడించారు. అలాగే వారికి సీక్రెట్గా కూడా వివాహం జరిగింది. అయితే అతి త్వరలోనే వారు అందరికీ తెలిసేటట్టు వివాహం చేసుకోనున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ సురేఖ వాణి. ఈమె ఎన్నో తెలుగు సినిమాల్లో నటించి మెరిసి తనకంటూ ఒక ప్రత్యేక స్థానం సాధించారు. ఈమె భర్త పేరు సురేష్ తేజ. ఈయన టీవీ టెలివిజన్ పరిశ్రమలో డైరెక్టర్గా ఉండేవారు. అయితే కొన్ని కారణాల వల్ల ఆయన మరణించడం బాధాకరం. ఆయన మరణించాక సురేఖ వాణి మరో పెళ్లి చేసుకోలేదు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ హేమ. ఈమె తన నటనతో టాలీవుడ్లో ఎన్నో సినిమాల్లో నటించి మంచి గుర్తింపును సాధించారు. హేమ భర్త పేరు సయ్యద్ ఖాన్ అహ్మద్. ఈయన కూడా టాలీవుడ్ ఇండస్ట్రీలో కెమెరామెన్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ నీలియా భవానీ. అయితే ఈమె భర్త టాలీవుడ్లో నటుడిగా రాణిస్తున్న ఛత్రపతి శేఖర్. వీరిద్దరిది ప్రేమ వివాహం. అయితే వీరి మధ్య మనస్పర్ధలు వచ్చి విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత ఎవరికి వారు టాలీవుడ్లో ఆర్టిస్టులుగా బిజీ అయిపోయారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ శరణ్య. ప్రస్తుతం టాలీవుడ్లో ఈమె పేరు బాగా వినిపిస్తుంది. మంచి పాత్రలు చేస్తూ తనకంటూ ఒక గుర్తింపును సాధించారు శరణ్య. అయితే ఈమె భర్త పేరు ప్రదీప్. ఈయన ఒక ప్రముఖ న్యూస్ ఛానల్లో వర్క్ చేస్తూ ఉంటారు.
అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ ప్రగతి. నటనతో పాటు తన ఎనర్జెటిక్ డ్యాన్స్తో ఈమె అదరగొడుతూ ఉంటారు. ఈమె భర్త పేరు శ్రీనివాస్. ఈయన ఒక ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అయితే ప్రగతి కాపురంలో కలహాలు ఎక్కువై వారిద్దరూ విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత వేరే వ్యక్తిని పెళ్లి చేసుకోలేదు ప్రగతి. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ కస్తూరి శంకర్. ఈమె ఎన్నో సినిమాలతో పాటు ఎన్నో సీరియల్స్లో నటిస్తూ బిజీగా గడిపేస్తున్నారు. ఈమె భర్త పేరు రవికుమార్. ఈయన డాక్టర్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో లేడీ యాక్టర్ ఆమని. విభిన్న పాత్రలను సునాయాసంగా చేసి ఇట్టే అలరిస్తూ ఉంటారు ఈమె. ఆమని భర్త పేరు కాజీ మొయ్యద్దూన్. ఈయన తమిళ చిత్ర పరిశ్రమలో సినిమా నిర్మాతగా ఉండేవారు. ఎన్నో సినిమాలను ఈయన నిర్మించారు కూడా. అయితే కొన్ని సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొట్టడంతో ఆర్థిక సమస్యలతో ఆయన ఆత్మహత్య చేసుకుని మృతి చెందడం బాధాకరం. ఆయన మృతి చెందాక ఆమెని మరో పెళ్లి చేసుకోలేదు. ఇవండి మొత్తంగా టాలీవుడ్లో ఉన్న లేడీ ఆర్టిస్టులకు సంబంధించి వారి భర్తలకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో పార్ట్ టూతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఇలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను సపోర్ట్ చేస్తూనే ఉండండి. Thank you.